లో స్టేజ్ నా స్టడీస్ అన్ని కూడా స్కూల్ స్టడీస్ అన్ని కూడా నేను గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నాను ఇప్పుడున్నంత హై ఫెసిలిటీస్ ఇప్పుడున్నంత క్వాలిటీ ఎడ్యుకేషన్ అప్పటి రోజుల్లో ఉండేది కాదు చాలా కష్టంగానే నా స్టడీస్ ని నేను కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను సో అలా ఉంటున్న టైంలో మా యూత్ యువకులందరికీ చాలా ఆస్పిరేషన్స్ ఉంటాయి మాకు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి ఉన్నత స్థానానికి ఎదగాలని మాకు కూడా చాలా కోరికలు ఉంటాయి బట్ రావాలని చాలా డిజైర్ ఉండేది బట్ నేను అనుకునేదాన్ని మాకున్న ఫైనాన్షియల్ కండిషన్స్ ని బట్టి అది చాలా ఇంపాసిబుల్ థింగ్ అని నేను అలాగే అనుకునేదాన్ని ఎందుకంటే మా సీనియర్స్ వరకు ఎలా ఉండేది అంటే ఎవరైతే ఎంజెట్ లో మంచి ల్యాండ్ తెచ్చుకుంటారో థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు గవర్నమెంట్ ఫీజు పే చేసేది రిమైనింగ్ ఫీజ్ అంతా స్టూడెంటే పే చేసుకోవాలి ఆ రిమైనింగ్ ఫీజ్ కూడా పే చేసుకోలేనంత లో స్టేజ్ సరే సో నేను ఇంజనీరింగ్ చదవలేనేమో నా కళ నా కలలానే మిగిలిపోతుందేమో అనుకుంటున్న టైంలో అదే టైంలో జగన్ గారు రెండు బ్యూస్ చేశారు జగన్ అన్న విద్యా దీవెన జగనన్న విద్యా దీవెన ద్వారా వితౌట్ ఎనీ అడ్మిషన్ ఫీజు కాలేజ్ లో జాయిన్ అయ్యి ఇప్పుడు నేను ఫైవ్ ఇయర్స్ చదువుతున్నాయి కాలేజ్ ఒక్క రూపాయి కూడా నేను కట్టలేదు మొత్తం జగనన్న గారే కట్టారు అందుకు మా కుటుంబ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ అలాగే కాలేజెస్ లో అకాడమిక్ కి సంబంధించిన ఫీజులే కాదు ఆల్టర్నేట్ గా చాలా ఖర్చులు ఉంటాయి మెయింటెనెన్స్ ఖర్చులని ట్రాన్స్పోర్ట్ అవన్నీ ఉంటాయి అవి ఎవ్వరూ పట్టించుకోరు అవి ఓన్లీ పేరెంట్స్ మీదే పడే బర్త్డే అండి బట్ ఏపీలో ఎవరిని ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్ లాగా జగన్ గారు వసతి దీవిన స్కీమ్ ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఏపీలో నా ప్రతి ఒక్క స్టూడెంట్ చాలా కంఫర్టబుల్ గా తమ యొక్క స్టడీస్ ని కంటిన్యూ చేసుకోవడం గవర్నమెంట్ నిజంగా ఎంతో సపోర్ట్ చేస్తుందండి అందుకు మా జగన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్